Taste Daily. Taste the Daily.
ఇక కర్నూలు వి కావేరి బస్సు ప్రమాదంలో కీలక మలుపు చోటు చేసుకుంది. బైక్ బస్సు ప్రమాదం వేర్వేరు ఘటనలుగా గుర్తించారు అధికారులు. బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. వి కావేరి బస్సు ఢీకొనడానికి ముందే బైక్ ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగిన సమయంలో బైక్ పై శివశంకర్, ఎర్రిస్వామి ఉన్నారు. రైలింగ్ ని ఢీకొట్టి రోడ్డుపై పడిపోయాడు శివశంకర్. తీవ్ర గాయాలతో స్పాట్ లోనే శివశంకర్ చనిపోయాడు. బైక్ ని పక్కకి లాగడానికి ఎర్రిస్వామి ప్రయత్నించినట్లుగా తెలుస్తోంది. అదే సమయంలో బైక్ ని ఢీకొట్టింది వి కావేరి బస్సు. బైక్ ని వి కావేరి బస్సు ఈడ్చుకు వెళ్లటంతో మంటలు మొదలయ్యాయి. మంటలు పెరిగి వి కావేరి బస్సు మొత్తం కూడా తగలబడిపోయింది. స్వల్ప గాయాలతో ఎర్రిస్వామి తప్పించుకున్నాడు. పోలీసుల విచారణలో ఈ విషయాలన్నీ వివరించాడు ఎర్రిస్వామి. ఎర్రిస్వామి స్టేట్మెంట్ ఆధారంగా తదుపరి దర్యాప్తు కొనసాగిస్తున్నారు పోలీసులు. TV9 screen మీద మనం చూస్తున్నాము బైకర్ శివశంకర్ వెళుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. ఆ తర్వాత సెకండ్ బాక్స్ లో చూస్తే ట్రావెల్స్ బస్సు వెళుతున్నటువంటి దృశ్యం. నిన్న జరిగిన బస్సు ప్రమాదానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మనకి అందుతోంది. ముందుగానే బైక్ ప్రమాదం జరిగింది. ఆ తర్వాత ఆ బైక్ ని ఢీకొట్టి ఈడ్చుకెళ్ళింది బస్సు. దీంతోనే మంటలు చెలరేగి బస్సు పూర్తిగా తగలబడిపోయింది. 19 మంది సజీవ దహనమయ్యారు. మొత్తం 20 మంది నిన్న బస్సు ప్రమాదంలో చనిపోయారు.